అన్నా, మన గోల్డ్ షాప్ ఓపెనింగ్ కి వస్తున్న సెలబ్రిటీ ఎవరు?
మేకల మంత్రి.
మేకల మంత్రి, మేకల మంత్రి,
వీడి పెద్ద కంత్రి, వీడి పెద్ద కంత్రి.
రండి మంత్రి గారు, వచ్చి రిబ్బన్ కట్ చేయండి.
కత్తిరి ఎక్కడయ్యా?
కత్రి కాదు సార్, ఇందా ఈ ట్రిమ్మర్తో కట్ చేయండి.
మూకేంటంటేరా ఎరైటీ.
మంత్రి గారు, మా షాప్ ఓపెనింగ్ చేసినందుకు మీకు 10 గ్రాముల బంగారం కానుకగా ఇస్తున్నాం.
వద్దు వద్దు, నాకంటూ కొన్ని విలువలు ఉన్నాయి. ఇలా ఉచితంగా వచ్చిన కానుకలు నేను తీసుకోను.
వచ్చిండా సైంటిస్ట్?
సరే సార్, ఉచితంగా వద్దులే, ఓ 500 ఇచ్చి తీసుకెళ్ళండి. మీకు కొన్నట్టు ఉంటుంది, మాకు బహుమతి ఇచ్చినట్లు ఉంటుంది.
సరేనయ్యా, ఈ 500 తీసుకొని ఓ 2 డైమండ్ నెక్లెస్లు ఇవ్వు.
ఇది పద్ధతి.
మేకల మంత్రి, మేకల మంత్రి,
వీడి పెద్ద కంత్రి, వీడి పెద్ద కంత్రి. ఒరే పిచ్చనాయాల, నువ్వు ఫ్రీగా ఇస్తున్న 10 గ్రాముల బంగారం వద్దని చెప్పి 10 లక్షల డైమండ్ నెక్లెస్ పట్టుకెళ్ళాడా కంత్రిగాడు.
ఒరే మేకల మంత్రి, ఆగరా.
నువ్వు ఎదసోలు మొత్తం చెప్పేదాకా వాడు ఉంటాడంటే ఎప్పుడో పారిపోతాడు.
ఆ?
మేకల మంత్రి,
వీడి పెద్ద కంత్రి.
ఎర్రి పుకులంతా ఒక్క ఈ చోటే.